ఆయనలో ఉన్నటువంటి అటువంటి గౌరవ ప్రతిష్టలు ఇంకా తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
తెల్లవారుజామున కానీ అందుబాటులో
పెడతారు.
అందరికీ నమస్కారాలు. కమిషనర్ గారు
నమస్కారం. Thank you everybody for such warm welcome. I did not expect, at first I told no to farewell, but then they told, నాకు ఇది చెప్పలేదు, అంటే ఫస్ట్ టైం ఇలాగే చేస్తున్నారు అంటే I thought it is a regular thing, but I'm very much happy and I thank all of you. చాలామందికి తెలియదు అనమాట. I joined also and within one day again they posted me here.
Bags distribution కి సిబ్బందిని
తర్వాత మిగతా పర్యావరణ.
తదుపరి సన్మాన కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా చక్రపాణి గారు. దయచేసి అందరూ కూర్చోండమ్మా.
దయచేసి అందరూ కూర్చోండి. దయచేసి కూర్చోవాలి.
తదుపరి సన్మాన కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా చక్రపాణి గారు. తదుపరి సన్మాన కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా చక్రపాణి గారు. తదుపరి సన్మాన కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా.
నాకు తెలిసి అయితే ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయడంతో పాటు ఒక్క మాట కూడా సెక్షన్ అనిపించుకునే స్టేజ్లో సార్ మమ్మల్ని చూడడం జరిగింది. సో ఇంత దగ్గరగా సార్తో పనిచేసి ఈరోజు సార్ వెళ్ళిపోతున్నారంటే నిజంగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. సార్తో నాకు ఫస్ట్ డే నుంచి ఈరోజు వరకు రిలేషన్ చూస్తే నా అబ్జర్వేషన్స్లో మనం గతంలో చూస్తుంటామండి, పలానా రాజులు టైంలో ఇలా పరిపాలన ఉన్నది, ఫలానా రాజుల టైంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో వాళ్ళ జీవితాలు అనేది ఆనందంగా ఉన్నాయి అనేదానికి మనం అన్ని స్టోరీలుగా విని ఉంటాం. ఆ ప్లేస్ని సార్ ఖచ్చితంగా నెల్లూరులో రీప్లేస్ చేశారండి. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నాకు తెలిసి nellore కానీ డిస్ట్రిక్ట్ కానీ సార్ చేసిన సర్వీస్లో ఏ ఒక్క వ్యక్తి కూడా ఆయన ద్వారా బెనిఫిట్ పొంది ఉంటాడే తప్ప ఆయన నుంచి ఎవరు కూడా పనిష్మెంట్ అనేది తీసుకొని ఉండడు. పర్టికులర్గా ఆ గ్రీవెన్సెస్, పబ్లిక్ గ్రీవెన్సెస్ వచ్చే చూస్తే సార్ తీసుకునే డెసిషన్స్ కానీ ఇంకోటి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఇష్యూ వస్తే అది సార్కి వచ్చిన ప్రాబ్లం లాగా తీసుకొని ఆ కన్సర్న్ హెచ్ఓడిస్ కానీ స్టాఫ్కి కానీ చెప్తూ అవన్నీ రెక్టిఫై అయింది లేదు కూడా మళ్ళీ వాళ్ళు సెకండ్ టైం వచ్చారు అంటే ఆ కన్సర్న్ ఆఫీసర్ మీద సీరియస్ అవ్వడం, అంటే ఆ టైపు అడ్మినిస్ట్రేషను, ఆ టైప్ పరిపాలన మళ్ళీ మన ఫ్యూచర్లో చూడలేము. ఎలా ఉంటుందంటే సార్కి ముందు సార్ తర్వాతే అన్నట్టు సార్ నిలబడిపోతారు. ఇప్పుడు మనకి రైన్స్ అన్నీ వచ్చాయి. నిజం చెప్పాలంటే అండి, ఫ్యాక్ట్ చెప్తున్నా, సార్తో పాటు ట్రైనింగ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. అండర్ బ్రిడ్జెస్ దగ్గర అంతా కూడా వాటర్ వచ్చేస్తున్నాయి. అంటే ఉండే ఫ్యాక్ట్ చెప్తున్నాను, వన్స్ వాటర్లో దిగామంటే అది ఈవినింగ్ వరకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది, ఆ డే అంతా కూడా డిస్కంఫర్ట్గానే ఉంటుంది. సార్తో మేము ఫాలో అవుతూ ఉన్నాం. ట్రైనింగ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు, సార్ ఉన్నారు. ఎక్కడ ఏ ప్లేస్లో ఇందాక మన ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా ఏ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆ రోల్ సార్ ప్లే చేసి గ్రౌండ్ లెవెల్లో ఈవెన్ ఆ డ్రైన్ వాటర్లో అయితే అండి నేను కూడా బ్యాక్ స్టెప్ వేస్తాను. అంటే గట్టుబడి నుంచి నిలబడి చూద్దాం, ఏదో అడ్వైజ్ చేద్దాం, వెళ్ళిపోదాం అనేసి నా ఆలోచన అయితే ఉంటుంది. స్వయంగా sir almost all half of the వాటర్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి అక్కడ ఉండే ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్కడ ఆ ప్రాబ్లం రిసాల్వ్ చేసే విధంగా అంత మైన్యూట్ లెవెల్లో.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.